న్యూస్ లైన్లో ఏపీ లిక్కర్ కుంభకోణంలో బంగారం కొనుగోలు కీలకంగా మారాయి. ఏపీ బేవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి ఇళ్లు, కార్యాలయాల్లో గోల్డ్ బిల్లులు వెలుగులోకి వచ్చాయి. అనుమానంతో పోలీసులు విచారణ జరపగా లిక్కర్ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ప్రభుత్వం మారగానే కార్యాలయంలో వాసుదేవరెడ్డి ఫైళ్లు మాయం చేశారు. వాసుదేవరెడ్డిపై కేసు నమోదు చేసి పోలీసులు సోదాలు చేపట్టారు. ఈ సోదాల్లో కేజీల కొద్ది బంగారం కొన్నట్లు రసీదులు బయటపడ్డాయి. ఈ లిక్కర్ కుంభకోణాన్ని ఆ బంగారం రసీదులు బయటపెట్టాయి. ముంబై కేంద్రంగా ఉండే జ్యువెలరీ షాపుల్లో కేజీల కొద్దీ బంగారం కొనుగోలు చేసినట్లు రసీదులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. వాసుదేవరెడ్డి అతి జాగ్రత్తతో లిక్కర్ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఏపీ లిక్కర్ కుంభకోణంలో బంగారం కొనుగోలు కీలకంగా మారాయి. ఏపీ బేవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి ఇళ్లు, కార్యాలయాల్లో గోల్డ్ బిల్లులు వెలుగులోకి వచ్చాయి. అనుమానంతో పోలీసులు విచారణ జరపగా లిక్కర్ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ప్రభుత్వం మారగానే కార్యాలయంలో వాసుదేవరెడ్డి ఫైళ్లు మాయం చేశారు. వాసుదేవరెడ్డిపై కేసు నమోదు చేసి పోలీసులు సోదాలు చేపట్టారు. బంగారం కొన్నట్లు రసీదులు బయటపడ్డాయి. ఈ లిక్కర్ కుంభకోణాన్ని బంగారం రసీదులే బయటపెట్టాయి. ముంబై కేంద్రంగా ఉండే జ్యువెలరీ షాపులో కేజీల కొద్దీ బంగారం కొన్నట్లు అధికారులు తెలిపారు. వాసుదేవరెడ్డి అతి జాగ్రత్తతో లిక్కర్ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. దీనిపై విజయవాడ నుంచి మా కరస్పాండెంట్ రాజ్ కుమార్ మరిన్ని వివరాలు అందిస్తారు. రాజ్ కుమార్,
ముఖ్యంగా ఏదైతే ఇటు లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు సంచలనంగా మారింది. తాజాగా గతంలో మాజీ ఎండీగా బెవరేజెస్ కార్పొరేషన్ వ్యవహరించినటువంటి వాసుదేవరెడ్డి ఇందులో చాలా క్రియాశీలకంగా వ్యవహరించినట్లు కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే ఈ దాదాపు 3,400 కోట్ల పైచీలకు అవినీతి జరిగిందని గతంలో ఏదైతే సిట్ అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారో, ఇందులో ప్రధానంగా రియల్ ఎస్టేట్ పెట్టుబడులు, ఇటు బంగారం కొనుగోళ్లు, దీనిపైన ప్రధానంగా కూడా ఇన్వెస్ట్ చేసినట్లు కూడా తెలుస్తుంది. కొంత హవాలా రూపంలో కొన్ని మార్చి గోవిందప్ప బాలాజీ వివిధ ఎవరైతే ఉన్నారో వివిధ రకాల షెల్ కంపెనీలతో పెట్టుబడులు పెట్టించినట్లు కూడా తెలుస్తూ ఉంది. వీటికి సంబంధించి వాసుదేవరెడ్డి మాజీ ఏదైతే బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న ఎండీగా వ్యవహరించినటువంటి వాసుదేవరెడ్డి ఇళ్ళు, కార్యాలయాలు అటు సోదాలు చేసినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో అక్కడ పెద్ద ఎత్తున బంగారం కొనుగోళ్లకు సంబంధించినటువంటి బిల్లులు లభ్యమైనట్లుగా కూడా పోలీస్ శాఖ అధికారులు చాలా స్పష్టంగా తెలిపారు. ఇందులో ప్రధానంగా ఏదైతే ఈ బిల్లులన్నీ కూడా ముంబైకి కేంద్రంగా ఉన్నటువంటి కొన్ని జ్యువెలరీ షాపుల్లో బంగారం కేజీల కొద్ది బంగారం కొనుగోలు చేసినట్టు కూడా తెలుస్తోంది. వాసుదేవరెడ్డి గతంలోనే అనేక విధాలుగా ఈ ఏదైతే లిక్కర్ స్కామ్లో గత వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో ఇది దీనికి సంబంధించినటువంటి ఏదైతే లిక్కర్ పాలసీ మార్పిడి జరిగిందో, ఈ పాలసీ మార్పిడి జరిగినటువంటి తర్వాత నుంచి పూర్తిగా లిక్కర్ నుంచి వచ్చేటువంటి అక్రమార్జన వచ్చేటువంటి ఈ డబ్బు ఏదైతే ఉందో దీన్ని పూర్తిస్థాయిలో పక్కదోవ పట్టించాలి, పూర్తిగా కూడా పక్కకు మళ్లించాలి అని ఏదైతే వాటి వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులందరూ కలిసి ఈ పాలసీ రూపకల్పన చేయడంలో క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి వారందరూ కూడా ఒక్కొక్కరుగా సిట్ అధికారులు నోటీసులు ఇస్తామని ఇటు వాసుదేవరెడ్డికి సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రధానంగా కూడా ఇదే జరిగింది. వాసుదేవరెడ్డి ఎండీగా వ్యవహరించారు. అక్కడ జరిగినటువంటి ఈ బంగారం కొనుగోళ్లకు సంబంధించి ఆయన కార్యాలయాలు, అదేవిధంగా ఆయన ఇంట్లో పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా దొరకడంతో పూర్తిగా కూడా ఇది విచారించినటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి అంశాలు ప్రధానంగా కూడా బయటకు వచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. వాసుదేవరెడ్డి ఇళ్లలో పెద్ద ఎత్తున దీనికి సంబంధించినటువంటి కార్యాలయాలు పెద్ద ఎత్తున సోదాలు అయితే నిర్వహించారు. పూర్తిగా ఇటు లిక్కర్ స్కామ్కి సంబంధించి దాదాపుగా ఇప్పుడు ఏడుగురిని కొద్దిసేపు కిందట అటు కోర్టులో కూడా హాజరుపరిచినటువంటి నేపథ్యంలో జూన్ 3వ తారీఖు వరకు కూడా ఈ లిక్కర్ స్కామ్ నిందితులందరికీ కూడా రిమాండ్ పొడిగించినటువంటి పరిస్థితి ఉంది. అంటే పెద్ద ఎత్తున దాదాపు 28 మంది పైచిలుకు నిందితులు ఇందులో ఉన్నట్లు కూడా గ్రహించినటువంటి పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో ఎవరైతే ఇటు వాసుదేవరెడ్డితో పాటు ఇంకా మాస్టర్ మైండ్గా వ్యవహరించినటువంటి రాజకేశ్ రెడ్డి, అదేవిధంగా పాలసీ రూపకల్పనలో క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి ఓజే కృష్ణమోహన్ రెడ్డితో పాటు అదేవిధంగా ధనుంజయ రెడ్డి, అదేవిధంగా గోవింద బాలాజీ వీళ్ళందరూ కూడా కలిసి ఇట్లాంటి మాస్టర్ మైండ్స్ అందరూ కూడా కలిసి ఒక స్కామ్కి పాల్పడినట్లు కూడా సిట్ అధికారులు గుర్తించారు. అయితే ఎన్ని షెల్ కంపెనీలకు మార్చారు, ఎక్కడెక్కడికి మార్చారు, ఎంత బంగారం కొనుగోలు చేశారు, ఏంటి అనే దానిపైన కూడా కొంత క్లారిటీ రావాల్సిన అంశం ఉంది. ఇప్పటికే కొన్ని రసీదులు అయితే దొరికాయి, ఇంకా వాటి కోసం కొన్ని చోట్ల వెతికేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా ఏమేమైనా లభ్యమైతే ఉన్నాయి అంటే ఇంకా ఎన్నెన్ని ప్రధానమైనటువంటి వ్యక్తుల దగ్గర ఎంతెంత ఈ షెల్ కంపెనీల దగ్గరికి మారింది, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రధానంగా పోలీసు అధికారులు గుర్తించినట్టు కూడా తెలుస్తూ ఉంది. చూడాలి, ఇటు ఏదైతే బాలాజీ గోవిందప్పతో పాటు ఇటు వాసుదేవరెడ్డి ఇద్దరు కూడా చాలా క్రియాశీలంగా ఇందులో వ్యవహరించినట్లు కూడా తెలుస్తున్నట్టు కూడా సమాచారం అందుతుందని చెప్పుకోవచ్చు Ravi.
Right, thank you Raj Kumar.